Hello friends, welcome back to Property Show AP. నా పేరు మురళి. ఈరోజు మీ ముందుకైతే ఒక ఇండిపెండెంట్ 3 BHK ఫ్లాట్తో వచ్చాను ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, సిట్ అవుట్ ఎంత పెద్ద సిట్ అవుట్ వచ్చిందో. అండ్ ఇటువైపు కూడా ఉందండి. అండ్ మీకు అక్కడ గేట్ ఏదైతే ప్రొవైడ్ చేశారో అక్కడ నుంచి అండ్ ఇటువైపు కూడా ఒక గేట్ ఉంటుందండి. ఇటువైపు కూడా ఆ గేట్ ఏదైతే ఉందో అక్కడ వరకు మీకే హక్కు ఉంటుందండి. ఎవరు వచ్చే అవకాశం కూడా లేదు. అంత ఇండిపెండెంట్గా ఉంటుంది. ఒక ఇండిపెండెంట్ హౌస్లో ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఒక మంచి ప్రాపర్టీ, ఎక్కువ SFT, తక్కువ రేట్లోనే, రీజనబుల్ ప్రైస్లోనే వస్తుందని అయితే చెప్పొచ్చు. మిస్ చేయకండి ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ చూస్తున్నారు, ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి అవైలబుల్గా ఉందండి. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా టీవీ యూనిట్ అంతా కూడా ప్రొవైడ్ చేశారు. Main door and main windows రెండు కూడా ప్యూర్లీ టేక్వుడ్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఒక మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండ్ ఒక మంచి గుడ్ will ఉన్న బిల్డర్ అండ్ రిప్యూటెడ్ బిల్డర్, విజయవాడలోనే రిప్యూటెడ్ బిల్డర్స్లో ఒకరైనటువంటి బిల్డర్ అండి. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా ప్రొవైడ్ చేశారు సీలింగ్ లైట్స్ అంతా కూడా. ఇది వచ్చేసి డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ 6 సీటర్ డైనింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. And open type kitchen provide చేశారు. అండ్ కిచెన్లో ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు, ఎక్సెప్ట్ చిమ్నీ. అండ్ పూజకు కూడా ఇక్కడ ర్యాక్ అనేది చేయించుకోవచ్చండి. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా ఉంటుంది మొత్తం కూడా. అండ్ చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా ఉంది. చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది. అండ్ RO water plant కూడా ఉందండి ఈ బిల్డింగ్కి. RO water plant and backup generator కూడా ఉంది. అండ్ ఫ్రెంచ్ డోర్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అక్కడ వాష్ ఏరియా ఈ విధంగా ఉంటుందండి. అండ్ ఒక ఇండిపెండెంట్ హౌస్ లాంటి 3 BHK ఫ్లాట్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అండి. ఎందుకంటే రెండు వైపులా ఎల్ షేప్ బాల్కనీ, చాలా పెద్ద బాల్కనీ, రెండు వైపులా కూడా గేట్స్ పెట్టేసి ఇస్తున్నారు. బిల్డరే గేట్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ వుడ్ వర్క్ కూడా ఒక మంచి ఎలిగెంట్ డిజైన్స్తో అయితే వుడ్ వర్క్ అంతా కూడా ఉంది, ఒక మంచి క్వాలిటీ మెటీరియల్తో అయితే. అండ్ మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయండి. అండ్ మంచి ప్లాంటేషన్ కూడా, అపార్ట్మెంట్ చుట్టూతా కూడా ప్లాంటేషన్ ఉంది. అండ్ సెట్ బ్యాక్ కూడా ఆల్మోస్ట్ అపార్ట్మెంట్ అండి. CRDA norms ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ఇది. సెట్ బ్యాక్ కూడా ఆల్మోస్ట్ 16 అడుగులు సెట్ బ్యాక్ కూడా ఉంది. అండ్ మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్స్ రూమ్ ఇది వచ్చేసి. అండ్ సీలింగ్ ప్రతి దగ్గర కూడా సీలింగ్ లైట్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్తో ఈ విధంగా ఇచ్చారండి మొత్తం కూడా.
అండ్ సెకండ్ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి కరెన్సీ నగర్ వెనకాలండి. ఆయుష్ హాస్పిటల్స్కి కిలోమీటర్ డిస్టెన్స్ సుమారుగా ఉంటుంది. మురళీనగర్ ఏరియాలో ఉంటుందండి ఈ ప్రాపర్టీ అయితే. 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్, టోటల్ కార్ పార్కింగ్తో ఈ ఫ్లాట్ వచ్చేసి 2114 SFT అండి. 2114 SFT, చాలా పెద్ద ఫ్లాట్ అండి, మిస్ చేసుకోకండి. 65 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. 65 స్క్వేర్ యార్డ్స్ అయితే అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు అప్రాక్సిమేట్గా సుమారుగా. అండ్ ప్రాపర్టీ చాలా బాగుంది, వెంటిలేషన్ ఉంటుంది, ఒక ఇండిపెండెంట్ హౌస్. ఎందుకంటే ఇదే ఏరియాలో ఇండిపెండెంట్ హౌస్ 130 గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలన్నా సరే సుమారుగా 1,30,00,000 అయితే ప్రైస్ అవుతుందండి మీకు. కానీ ఇండిపెండెంట్ హౌస్ లాంటి ఫీలింగ్ చక్కగా ఇండిపెండెంట్గా ఉంటుంది. గేట్స్ కూడా ప్రొవైడ్ చేసి ఇస్తున్నారు కాబట్టి అదే ఫీల్ అదే లుక్తో ఉన్నటువంటి ఈ ఫ్లాట్ వచ్చేసి కేవలం మనకి ఒక SFT cost వచ్చి 3,900 చెప్తున్నారండి. ఒక SFT cost వచ్చి 3,900 చెప్తున్నారు. ప్రైస్ కూడా స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడవచ్చు. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నారు కాబట్టి అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి. Thank you, thank you so much friends.